ఏది నీ ఇయ్యాల ఇప్పుడు ఈ విధంగా వచ్చావు?
పందెం కోళ్ళు ఉన్నాయాడ.
యాడా?
నేను చూసి వచ్చిన మా ఫ్రెండ్ కూడా ఒక విన్నాడు.
దెంగుతారు వంగబెట్ట, దెంగుతారు వంగబెట్టి. అవలే అవలే లెంగుతున్నావా నువ్వేమన్నా?
ఏమనుకోర్రప్ప.
గట్టిగా నడసాకు, మెల్లగా నడుచు. వాడు డౌట్ వచ్చి ఇప్పుడు చేతికి పట్టుకో. తలకాయ ఏంది నా ఇంతుంది? మో ఏందినా?
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
అరే కావాలనుకుంటా.
వాని అమ్మ ఈకోలేనా? ఈకోలేనన్నా?
ఈ 70,000 50,000 అయితే పిల్లలు కూడా పెట్టినారు. అయితే కాదురా.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
అయ్యి 70,000 80,000.
ఏరా?
గుద్దంగా పిల్లలు పెట్టుకుని పెట్టకూడదు వచ్చి 70,000 80,000.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
నెమ్మ రప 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 రప.
ఆ పెట్టకూడదు ఇంకో రేపు ఆదివారం తెగదెంగు తెగదెంగు.
ఏదో తేడాగా ఉందేంటి? కాదురా, పుంజుకోలరా.
ఏ కోళ్ళు తీసుకుంటే బాగుంటుందా? బీగాలు ఏమన్నా ఇవ్వాలా?
నువ్వు వద్దు.
నీకు వచ్చేది నువ్వు.
చెప్పినా నేను ఎంత వద్దురా వద్దురా ఇయ్యాలప్పుడు నన్ను దగ్గచ్చి
ఏ నిజం చెప్పండి, ఏ కోళ్ళు తీసుకోమన్నారా?
అన్నా ఏం తీసుకోలేను
వాడిని ఎక్కంగా ఒకటిగా తగలేనా, ఎక్కంగా ఒకటిగా తగలేనా. ఈ మున్నవో బినా కొడుకు పిసుకొచ్చి వచ్చానా, లేకపోతే నేను రాన్నా, నా కాబట్ట ఉన్నా ఈ దొంగతనాల్లోనే నా చెప్పు ఒప్పుకో ఒప్పుకుంటా అని చెప్పు, చెప్పు ఒప్పుకో ఒప్పుకుంటా అని చెప్పు.
రే కొన్నాడు అన్నా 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 చెప్పునా, నేనైతే నా పనుకో
దెంగు బిగించి దెంగు సంపి దెంగున్నా నేను ఒప్పుకుంటా, సంపి దెంగు పొద్దని.
ఆ మనిషి మీరు వచ్చాను, నువ్వు ఎట్లా వచ్చావురా? ఎన్ని రోజుల నుంచి వచ్చాను మీకు దొంగతనము? ఎరుపుకల్లారా?
ఇదేం కర్మరా దేవుడా,
అదే దొంగతనానికి వచ్చావన్నా నా పోలీస్ స్టేషన్ వరకు ఎందుకు నా వాళ్ళు సమ్మురేసి దెంగుతారు నా, సమ్మురేసి దెంగుతారు నా.
పని పోలీస్ స్టేషన్ కానీ
ఇదేం కర్మరా దేవుడా.
మేము దొంగతనం రాలే, ఏం రాలేనా, కోళ్ళు ఎట్టుండే సూచి పోదాం పద్దన్నే బేరం మాట్లాడుకున్నాం అని వచ్చాము.
చూసి పోరా ఎప్పుడైనా కానీ అన్నావు కదన్నా.
చూన్నా
ఎప్పుడైనా రమ్మని చెప్పినా నైట్ అర్ధరాత్రి పోయి గుద్ద తెంగించుకునేదేమో.
నా మేము గుద్దనే గిచ్చుకొని రాలేనా, నా మేము గుద్దనే గిచ్చుకొని రాలేనా.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
చెప్పురా నన్ను.
దొంగతనానికి వచ్చిన వ్యక్తి మా మా
ఒరే ఈడేమన్నా 50,000 లెక్క ఉంది ఎటవరు చేపులే అంటే చేద్దా అని చెప్పినా నువ్వు.
50,000 ఎట్లా కూడా తింటారు.
దెంగుతానే చేత బెంగితే గుద్దితే యాడిగాడికి ఎంకలు ఇరుగుతాయి నేను చెప్తాను చూడు. బెంగితే గుద్దితే యాడిగాడికి ఎంకలు ఇరుగుతాయి నేను చెప్తాను చూడు. బెంగితే నిన్ను కోళ్ళ బదులు నిన్ను సాకుతాయిరా.
చూడు, నా దగ్గర వీడియో అంతా తీసా, మీరు ఏమేమి చేసింది పదండి పోలీస్ స్టేషన్
నా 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 నా
మిలాఖాతుల్లో ములాఖాతుల్లో ములాఖాతుల్లో మిలాఖాతులు అయిపోతే.
నా నా
నీకు రేపు కాదు గోపి తినిపిస్తాను.
నా నా
వద్దు పోరా.
నువ్వని చెప్పొద్దు.
నా ఏది నీ ఇప్పుడు ఈ విధంగా వచ్చావు?
పందెం కోళ్ళు ఉన్నాయాడ
యాడా
నేను చూసి వచ్చిన మా ఫ్రెండ్ కూడా విన్నాడు.
పట్టు దెంగుతారు వంగ పట్టు దెంగుతారు వంగబెట్టి అవలే అవలే లెంగుతున్నావా నువ్వేమన్నా? మడ్డ నాకు రంపులంగా చెప్పాలి చేయొద్దు.
ఉంటా నేను చెప్పేది నువ్వు 50,000 కంటే 70,000 వరకు 2 కోళ్ళు ఎమ్ముదాం. నా మన జీవితంలో బాగుపడదాం రా. నువ్వు నా మాట వింటారా?
వాళ్ళ గాన దొరికితే కాళ్ళు ఇంచి గుద్దలేకి చెక్కుతాను, ఇంచి గుద్దలేకి చెక్కుతాను.
నువ్వు అప్పుందని చెప్పినావు కదరా మనకి 75,000 లెక్క బాకీ చెప్పినావే ఈ గుద్దల కొవ్వానికి.
నాకు తెలుసు. ఓయమ్మ నాకు వద్దునైనా స్వామి, నాకు బాకీ లేదు ఏం లేదు నాయనా.
అంటే నేను బాగుపడతామరా నిన్ను. రారా
నా మడ్డ వచ్చి బాగుపడేది కాదు. ఇప్పుడు నిమ్మలంగా ఉండా అది దాంట్లో బాగుపడినా సొమ్ము నిలబడదు. నా మడ్డ వచ్చిపోతా.
మళ్ళీ తాయి పనుకో చచ్చాను నా కొడుకోడు.
వాడు లేచి ఎవడు ఎవరు బర్రెలతో దిగితే ఎవరు కట్టేసి చూడు చూడు దోమ తిరుగుతుందో పెద్దది పెద్దది.
లేయర్రా లేయర్రా సత్య ప్రమాణంగా లేయర్రా వాడు.
నా
ఒరే నేను మన కోటిన్నర తాపిన గుట్ట కుట్టుకుని అనుకున్నారా. 2 కోళ్ళు జంకచ్చుకున్న సైగ్గా బెంచ్లు తీసినాకనే ఉన్నాయి. సబ్బు మీద గుర్తేసి జంకచ్చిన ముట్టుకుంటా నా మాట.
అంత గోడ ఎట్టు దుంగుతాంనా, అంత గోడ ఎట్టు దుంగుతాంనా.
కోళ్ళు రప్ప ఏముండారు ఏమనుకో కత్తి పెట్టి నేల అమ్మ మందే కుట్టదిరా.
నువ్వు గుద్ద మూసుకొని డైలాగులు లెంగకుండా పా, నువ్వు గుద్ద మూసుకొని డైలాగులు లెంగకుండా పా.
చెడ్డాకుంటే మొట్టలే
పై ఎక్కువ నువ్వు పల్టీలు ఎచ్చబెట్ట నా పక్కకు
ఒరే ఏం కాదు నువ్వు నీ దీంట్లో ఎక్కడ పెద్ద పెద్ద చచ్చిపట్టు నా కొడుకు.
ఎక్కువ.
చెప్పి రై ఏంద్రా
గేట్ ఓపెన్ లోనే ఉంది నా మడ్డ వచ్చి నువ్వే ఎరిపుకైనా నువ్వు ఎక్కుతావేమో అని చూద్దామని ఎక్కించు.
ఏంటి ఎక్కుతామంటే ఏదైనా నీకు కరెంట్ ఉంటే మంట గుర్తు పోయా నేను. మళ్ళీ ఎవరు గుర్తింపు నాకు?
నన్ను ఇంతగా ఇంకా చదవి వాళ్ళు కట్టేసి గుద్దలకి కట్టేసి ఎక్కితే అప్పుడు నేను మడ్డ కూర్చిపోయినా నీకు బాధలే, నేను మడ్డ కూర్చిపోయినా నీకు బాధలే.
ఎవరు ఏంటి చెప్తారా నువ్వు చెప్పురా నాయం ప్రకారం ఎక్కి వచ్చినా కదరా మళ్ళీ నువ్వు ఏంటి వాకిలు తీసేవారు నాకు ముందు చెప్పాలి కదా.
గట్టిగా అర్చా వాళ్ళు వచ్చారు చెప్తాను, గడి తెంగి గట్టిగా అర్చా.
వస్తారు
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
నీకు 70,000 వస్తుంది.
You respect and take respect.
50,000 పోయినా కానీ 35,000 ఉంటా ఎట్లా అడ్జస్ట్మెంట్ చేద్దాం అన్నమాట.
వాళ్ళ కాడ కానీ దెంగులు వచ్చి నీ మీదకే దెంగుతా ఉండు.
అప్పులలో దెంగుతారు నా అవును కాకుండా
సౌండ్ వచ్చి మడ్డ పెడతారు.
నువ్వు రా అట్ట ముచ్చుకో అయితే ఏమనుకోర్రప్ప.
అది మాత్రం గట్టిగా గట్టిగా నడిచాకు, మెల్లగా నడుచు. వాడు డౌట్ వచ్చి కెళ్ళేసి వచ్చి చెప్పులు చేతికి పట్టుకో, పులి చేతికి పట్టుకో.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
నా దొరికితే మాత్రం దెంగుతారు. అన్ని లైట్లు ఆన్లో ఉన్నాయి.
నువ్వు శబ్దం వస్తుంది, పల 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 అంటది కంకర, సైలెంట్గా రా.
నా ఈడే ఉన్నా రెండు కుర్చీల మీద అనుకున్నాడు. నా మెల్లగా లేపుతా, లేపలే నా కైపులో ఉంటాడు. ఊరికి అట్లా రప్పించి ఇచ్చానా, నా కైపులో ఉంటాడు ఏమో చూద్దాం ఎంతలా ఉన్నాడు ఏమో. తలకాయ ఏంది నా ఇంతుంది?
తలకాయ అమ్మి ఉంటే ఎంత ఉంటుంది రా?
అమ్మో మిగిలిందినా
బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా.
ఎనుగుడ్డు ఉన్నట్టున్నాడు కదా నేడు.
ఏనుగు పెద్ద గుడ్డు రేడు.
కుర్చీలు చున్నా ఇట్లా, కుర్చీలు చున్నా కండలు బయటకు వచ్చినాయి, కుర్చీ నుంచి కండలు బయటకు వచ్చినాయి.
ఒరే అడిగి పోయినాయిరా వాడు ఫోన్ పేలో పే అంటే పేసారా.
నేను కప్పెట్టేది మంచిదినా ఏంది దెంగితే బండికి రైడ్ చేసినట్టుంది.
నువ్వు లేపా లేపా. ఈ బుల్లెట్ సౌండ్ వచ్చింది రే, సైలెంట్ కదా.
బుల్లెట్ కాదు హెలికాప్టర్ సౌండ్ అయింది. ఇంత కోళ్ళు కోళ్ళు కోళ్ళు
అరే కావాలనుకుంటా
వా నమ్మ ఈ కొల్లేనా, ఈ కొల్లేనా?
ఈ 70,000 అది 50,000 70,000 అయితే పిల్లలు కూడా పెట్టినారు. అయితే రా
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
పిల్లల్లో పడుతుంది.
డే అయ్యి 70,000 80,000 గుద్దంగా పిల్లలు పెట్టుకుని పెట్టకూడదు వచ్చి 70,000 80,000.
ఏరా
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
ఈ పెట్టకోళ్ళు ఉన్నాయి, కోడి పిల్లలు పెట్టుకున్నాయి. నీ మగం దంగ నువ్వు, నీ కళ్ళకెట్టు నువ్వు తాగినట్టున్నావు పొద్దున్నే.
ఒరే వాళ్ళ ఆయన దగ్గర తీసినారు దాంట్లో వాళ్ళమ్మ పుంజుకో.
ఏంటికి ఇచ్చారనా
ఒరే నువ్వు ఒక్కసారి కోడి ఇచ్చిరా దీన్ని అమ్మ దగ్గర రప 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 రప
గుమ్మండు వాళ్ళు లేచాడు.
నువ్వు చెప్పింది ఎట్లా కూడా నా మాట పంపపోతుంది నాయనా.
ఆ మళ్ళా నన్ను ఇటు దగ్గర ఎర్రి నేను ఎర్రి నా కొడుకునేటా.
నువ్వు ఎరినా వరకు చెప్పలేరు, నువ్వేమని చెప్పినావు బాబు?
నువ్వు పెట్టకోళ్ళని నన్ను ఎర్రని వచ్చావు, పుంజుకోళ్ళని.
పుంజుకో
అవి పుంజుకోళ్ళ
పక్క నాటు అయ్యి ఒరే బాగుపడే లక్షణాన్ని తెలియదురా నీకు.
వాడు గాన లేచి వచ్చి నీకు దెంగుతా. ఆ పెట్టకూడదు దెంగో రేపు ఆదివారం తెగ దెంగు, తెగ దెంగు నల్లే.
పుంజుకోడు కదరా పుంజుకోలరా.
ఏ కోళ్ళు తీసుకుంటే బాగుంటుందా? బియ్యాలు ఏమైనా ఇవ్వాలా?
నువ్వు
నీకు వచ్చేది నువ్వు అయ్యాం ఏం నీకు?
దింపునా
చూడు అంత పెద్ద కుక్కను మోస్తానా నేను?
కొన్న కాన చూడలేనాను కొన్న
ఎటు నేను? లేరా నువ్వు లే.
అతను
దొంగతనం చేయనీకి వచ్చింది.
నానే చెప్పాను, చెప్పినా నేను ఎంత వద్దురా వద్దురా ఇయ్యాలప్పుడు నన్ను దగ్గర
ఏ నిజం చెప్పండి, ఏ కోళ్ళు తీసుకోమన్నారా?
కొన్న ఏం తీసుకోలేను.
వాడిని ఎక్కంగా ఒకటిగా తగలేనా, ఎక్కంగా ఒకటిగా తగలేనా. ఈ మున్నవో బినా కొడుకు పిసుకొచ్చి నేను వచ్చానా, లేకపోతే నేను రాన్నా. నా కాబట్ట ఉన్నా ఈ దొంగతనాల్లోనే నా తెలు. తెప్పు ఒప్పుకో ఒప్పుకుంటా అని చెప్పు, తెప్పు ఒప్పుకో ఒప్పుకుంటా అని చెప్పు.
నా దింపునా నేనైతే నా పనుకో
దెంగు బిగించి దెంగు సంపి దెంగున్నా నేను ఒప్పుకుంటా, సంపి దెంగు పద్ద.
నా పనుకో
దెంగు బిగించి దెంగు సంపి దెంగున్నా నేను ఒప్పుకుంటా, సంపి దెంగు పద్దని.
ఆ మనిషి మీరు వచ్చాను, నువ్వు ఎట్లా వచ్చావురా? ఎన్ని రోజుల నుంచి వచ్చాను మీకు దొంగతనము? ఎరుపుకల్లారా?
ఇదేం కర్మరా దేవుడా,
నా దొంగతనం అనేది నాకు తెలుదునా.
నా
ఉన్న ఈ పైకా నిన్ను డెంగుతా మెట్టుతో మెట్టుతో నువ్వు గుద్ద ఉసుకు తగుది, నిన్ను డెంగుతా మెట్టుతో మెట్టుతో నువ్వు గుద్ద ఉసుకు తగుది
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
ఆ మనిషి భూమికి జాడ లేడు.
తగ్గు దిగు.
నువ్వు డబ్బు నక్కి నక్కు నువ్వు నాకు పెట్టినా.
చెప్పండి, ఏడాది దొంగతనం చేశారు, ఏమేమి చేసినా చెప్పండి,
ఆ మంచి ఓటకాయమైన లేవు నువ్వు మళ్ళీ దొంగతనానికి వచ్చావా? ఆ మంచి ఓటకాయమైన లేవు నువ్వు మళ్ళీ దొంగతనానికి వచ్చావా?
ఏమేమి చేసినా చెప్పండి.
అదే దొంగతనానికి వచ్చావా?
పని పోలీస్ స్టేషన్ కానీ
నా పోలీస్ స్టేషన్ వరకు ఎందుకున్నా? వాళ్ళు సమ్మురేసి దెంగుతారు నా, సమ్మురేసి దెంగుతారు నా.
ఇదేం కర్మరా దేవుడా.
కట్టె పెట్టుకొని నా డబ్బులు వాచ్ అయినట్టే సమ్మురు పోసి దెంగుతారు నా.
మళ్ళీ నాకు లెక్క కట్టు. కోళ్ళు పోయినాయి, కోళ్ళు పోయినాయి. మళ్ళీ
మాకు ఎందుకున్నా
మళ్ళీ ఎందుకు వచ్చారు పోయి?
దమ్ దెంగుతారు, దమ్ దెంగుతారు నా పోలీసు వాళ్ళు.
నాకు తెలియదు, లెక్క కడతారా మీరు పోలీసులు?
నా మాకు ఆ సారోళ్ళతో మాకెందుకు కానీ పని, మేము దొంగతనం రాలే ఏం రాలేనా. కోళ్ళు ఎట్టుండే చూసి పోదాం, పద్దన్నే బేరం మాట్లాడుకున్నాం అని వచ్చాం నా.
చూసి పోరా ఎప్పుడైనా కానీ అన్నావు కదన్నా.
ఎప్పుడైనా రమ్మని చెప్పినా నైట్ అర్ధరాత్రి పోయి గుద్ద తెంగించుకునేదేమో.
నా గుద్దనే గిచ్చుకొని రాలేనా? నా గుద్దనే గిచ్చుకొని రాలేనా?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
కోళ్ళు దగ్గవడానికి వచ్చాం నా, ఈ నా కొడుకు చెప్పాను నా దొంగతనం పోదామని. నాది మాత్రం వాస్తవం నా. ఇంతసేపు గుద్ద మూసుకో గొమ్మ అన్నాను. నువ్వు డ్రామాలు తీసుకో, వీడియో తీసుకో. దొంగతనానికి వచ్చిన పుల్లయ్య అనే వ్యక్తి మా మా
ఇదేమన్నా 50,000 లెక్క ఉంది, ఎటవరు చేపులే అంటే చేద్దా అని చెప్పినా నువ్వు.
దెంగుతానే చేత దెంగితే గుద్దితే యాడిగాడికి ఎంకలు రుతాయి నేను చెప్తాను చూడు. దెంగితే గుద్దితే యాడిగాడికి ఎంకలు రుతాయి నేను చెప్తాను చూడు. దెంగితే నిన్ను కోళ్ళ బదులు నిన్ను సాకుతాయిరా.
చూడు, నా దగ్గర వీడియో అంతా తీసా, మీరు ఏమేం చేసింది పదండి పోలీస్ స్టేషన్.
నా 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 నా.
మిలాఖాతుల్లో ములాఖాతుల్లో ములాఖాతుల్లో మిలాఖాతులు అయిపోతే
నా నా.
నీకు రేపు ఘాటు గోపి తినిపిస్తాను.
నా.
నువ్వేం చెప్పొద్దు.